పార్టీలకు అతీతంగా గిరిజనుల సంక్షేమమే లక్ష్యంగా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా సేవలందించిన తన తండ్రి దివంగత కొట్టగుళ్ళి చిట్టినాయుడు ఆశయాల సాధన కోసం రాజకీయాల్లో కొనసాగుతానని, తన తండ్రి కన్నకలలు నెరవేరుస్తానని ఎమ్మెల్యే కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి స్పష్టం చేశారు. స్వర్గీయ కొట్టగుళ్ళి చిట్టినాయుడు పన్నెండవ వర్ధంతి సందర్భంగా పాడేరు మణికంఠ కాంప్లెక్స్ ఆవరణలోని చిట్టినాయుడు విగ్రహానికి కుటుంబ సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పేదలకు రగ్గులు పంపిణీ చేశారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మా తండ్రి గారు కీర్తిశేషులు కొట్టగుళ్ళి చిట్టినాయుడు గారి పన్నెండో వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఘన నివాళులర్పించడానికి తరలి వచ్చినటువంటి కుటుంబ సభ్యులకు, అభిమానులకు, నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ప్రపంచం అంతా కూడా క్రిస్మస్ సంబరాలు చేసుకుంటే ఆ భగవంతుడు కేవలం మా కుటుంబానికి మాత్రం ఒక తీవ్ర తీరని దిగ్భ్రాంతిని మా మాకు వదిలిపెట్టి వెళ్ళారు. ఎందుకంటే ఈరోజు మా తండ్రి మరణించి పన్నెండు సంవత్సరాలు అయ్యింది. సో ఆయన ఏ లోకంలో ఉన్నా కూడా భగవంతుడు ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ తండ్రి బాటలో నేను నడుస్తూ ఈరోజు ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి అహర్నిశలు కష్టపడతా ఉన్నాను. ప్రజల యొక్క ఆశీర్వాదమే ఈరోజు నన్ను ధైర్యంగా ఈరోజు నడిపిస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సో ఈరోజు చిట్టినాయుడు గారు అనగానే పార్టీలకు అతీతంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆప్యాయంగా వరుసలతో పిలిచే నాయకుడు. సో అలాంటి నాయకుడు ఏజెన్సీలో ఇంకా ఎవరు ఉండరు, లేరు, ఉండరు అని చెప్పేసి అని చాలామంది అంటున్నప్పుడు మాకు చాలా గర్వంగా ఉంటుంది అలాంటి తండ్రి కడుపులో మేము పుట్టినందుకు. సో నా తండ్రి యొక్క ఆశయాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళే దిశగా ఆ కుటుంబానికి, నా తండ్రి గారికి మంచి పేరు వచ్చే విధంగా నేను రాజకీయాల్లో కొనసాగుతానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.